15 మాసాలు అయిపోయింది దాదాపు. చాలా వాగ్దానాలు చేశారు. ప్రధానంగా 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి పదే పదే హామీ ఇచ్చారు. 6 గ్యారంటీలు కాకుండా ఇంకా అనేక వాగ్దానాలు కూడా చేశారు. సరే, ముందు ప్రభుత్వం రావడం సర్దుకోవటం పై వాళ్ళు చెప్పింది 100 రోజులు పూర్తి చేస్తామన్నారు. 100 రోజులు పోయింది, 6 మాసాలు పోయింది, సంవత్సరం పోయింది, 15 నెలలు ఏడాదిన్నర దగ్గరికి వస్తుంది. 6 గ్యారంటీల్లో ప్రభుత్వం చెప్పిన దాంట్లో ఇచ్చింది ఒకటి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం, 2 గ్యాస్ సబ్సిడీ ఒకటి ఇస్తున్నారు. అది కూడా అందరికీ అందుబాటులోకి రాలేదు తెల్ల కార్డు లేకపోవటం వల్ల. మరొకటి 200 యూనిట్ల లోపు కరెంటు ఫ్రీ. కరెంటు కానీ గ్యాస్ కానీ అమలు చేస్తున్నారు తప్ప చాలామందికి అది అప్లై కావటం లేదు. కారణం తెల్ల కార్డు లేకపోవటం. ఇక మిగతా అన్నీ కూడా రైతు రుణమాఫీని 4 దఫాలుగా చేశారు, అది పూర్తి కాలేదు. రైతు భరోసా పూర్తి కాలేదు. 2 పంటల కాలం అయిపోయింది, ఇంకా పూర్తి కాలేదు. మరొకటి భూమి లేని వ్యవసాయ కార్మికులకి, పేదలకి కుటుంబానికి ఏడాది 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు. దాన్ని ఉపాధి హామీతో లింకు పెట్టారు. ఇప్పుడు ఉపాధి హామీ పథకంతో లింకు పెట్టడం వల్ల అది 24 వారాలు 24 రోజులు పనిచేసి ఉండాలని చెప్పి ఒక కండిషన్ పెట్టడం వల్ల చాలామంది అవకాశాలు కోల్పోతున్నారు. 2, ఈ శివారు గ్రామాల్లో, పట్టణ విలీన గ్రామాల్లో, మున్సిపాలిటీల్లో, చాలా గ్రామాల్లో ఇది అప్లై చేయడం లేదు, ఉపాధి హామీ పని లేదు. దీనివల్ల వేలాది మంది పేదలకి పథకం అందే అవకాశం లేదు. ఇదే కాకుండా మహాలక్ష్మి పథకం ప్రతి ఆడపడుచుకి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా నెలకు 2,500 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పి అన్నారు. ఇంతవరకు అది అమలు చేయలేదు. ఇదే కాకుండా కౌలు రైతుకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కౌలు రైతు కూడా అమలు చేయడం లేదు. ఇదే కాకుండా పంటలకు కూడా మద్దతు ధరల కంటే తక్కువ రేటుకి కనుక పలికితే తగ్గిన మందం మేము కొనుగోలు చేస్తామని చెప్పారు. మిర్చి మీద కూడా వాగ్దానం చేశారు. 15,000 కంటే లోపు ఉంటే మేము మిర్చిని 15,000 ఇచ్చి కొనుగోలు చేస్తామని చెప్పి అన్నారు. వాస్తవంగా 25,000 కావాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ మార్కెట్లో 12-13 వేలు అమ్ముతూ ఉంది. మరి ఆ ప్రకారం ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆ రేటನ್ನು ఇవ్వాలి, అది కూడా లేదు. సన్న రకాలకి ఇస్తున్న బోనస్ కూడా చాలా పెండింగ్లో ఉంది. ఇవన్నీ కూడా చూస్తే చాలా సమస్యలు. ఇందిరమ్మ ఇల్లు, సొంత స్థలం ఉంటే 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి అన్నారు, అది అమలు రావలేదు. అంటే దాదాపు వాగ్దానాలు చేసుకుంటూ పోయారు, మళ్ళీ అన్నీ ఇచ్చినట్టు చెబుతున్నారు తప్ప ఇంతవరకు సక్రమంగా ఏ ఒక్క వాగ్దానం అమలు చేయటం లేదు, అమలు కావటం లేదు. ప్రజలు చూసి చూసి చాలా నిరాశ చెందుతూ ఉన్నారు. అందుకే దీని మీద ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి, ఇచ్చిన వాగ్దానాన్ని అమలు పరచాలని చెప్పేసి, అమలు చేయాలని చెప్పంటే ఈ నెలలో పెట్టబోయే బడ్జెట్లు కేటాయింపులు ఉండాలి. బడ్జెట్లో కేటాయింపులు లేకుండా ఏ పథకం అమలు చేయడం సాధ్యం కాదు. కాబట్టి సిపిఎం పార్టీ డిమాండ్ ఏంటంటే, ఈ వచ్చే పెట్టే బడ్జెట్లో నువ్వు ఈ 6 గ్యారంటీలు అమలు చేయడం కోసం తగిన విధంగా నిధులు కేటాయింపులు చేయాలి. నిధులు కేటాయింపులు చేస్తేనే 6 గ్యారంటీలు అమలు అవుతాయి. బడ్జెట్లో కేటాయింపులు లేకుండా అమలు చేయడం సాధ్యం కాదు. కాబట్టి కేటాయింపులు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద, ఈ సమస్యల మీద ప్రజల్లోకి వెళ్ళి ఈ రోజు నుంచి జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఇంటింటి సర్వే చేసి ఎంతమందికి రేషన్ కార్డులు లేవు, ఎంతమందికి పెన్షన్ లేవు, ఎంతమందికి కొత్త పెన్షన్లు అమలు చేయడం లేదు, 4,000 రూపాయల పెన్షన్ కూడా అమలు జరగడం లేదు ఇప్పటిదాకా. అట్లాగే ఉపాధి హామీ వ్యవసాయ కార్మికులకు ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు జరగడం లేదు. ఇవన్నిటి మీద సర్వేలు చేసి మార్చి 10 నుంచి 20వ తారీఖు వరకు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళి వీటి మీద సర్వేలు చేసి ప్రజల్ని కదిలించి మార్చి 20వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, అన్ని మున్సిపల్ పట్టణాల్లో పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి ఈ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడం కోసం పెంచాలని చెప్పి సిపిఎం పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ గ్యారెంటీల అమలు కోసం పోరాటం చేయాలని చెప్పేసి వీటిని అమలు అయ్యేదాకా ఇంకా ప్రభుత్వం మీనవేషాలు లెక్క చేయకుండా అమలు పూనుకోవాలి, బడ్జెట్లో కేటాయించాలి. ఈ అయిన దాకా అమల్లోకి వచ్చేదాకా ప్రభుత్వాన్ని వదిలిపెట్టకుండా ఎంటబడి పోరాటం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ నిర్ణయించింది. అందుకోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అట్లాగే మరొక సమస్య కూడా ఉంది, భూభారతి కూడా. గతంలో ధరణి వచ్చింది. ధరణి సమస్యల వల్ల రైతులు చాలా నష్టపోయారు. చాలా భూములు బ్లాక్ లిస్టులో ఉన్నాయి. చాలా భూములకి ధరణి పాసు పుస్తకాలు రాలేదు, రైతులు నష్టపోయారు. ఇప్పటికీ ఆ సమస్య పరిష్కారం కావటం లేదు. భూభారతి బిల్లును ఆమోదించారు, అది చివరి గవర్నర్ సంతకం కూడా అయిపోయింది. ఇంకా ఆ సమస్య పరిష్కారం కావటం లేదు, దాన్ని మళ్ళీ పక్కన పడేశారు.
అందుకనే ఈ సమస్య మీద భూ సమస్యల పరిష్కారం కూడా ఈ కార్యక్రమంలో ఉంటుంది. ఇదే కాకుండా ప్రత్యేకించి ఇక్కడ ఖమ్మం శివారు శివాయిగూడెం పంచాయతీలో ఆనాడు సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున 2008-9లో ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేసినప్పుడు ఇందిరమ్మ పేజ్ 1, పేజ్ 2, పేజ్ 3 ఇచ్చారు. ఇందిరమ్మ పేజ్ 2లో పేజ్ 3లో భాగంగా శివాయిగూడెం పంచాయతీ రెవెన్యూలో 3000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఆ ఇళ్ల స్థలాల మీద ఇచ్చిన భూములు కొంత అంత అప్పటికే ఈ ప్రభుత్వ భూములు అయినప్పటికీ రైతులు కొంతమంది స్వాధీనంలో ఉన్నాయి, వాళ్ళు కోర్టుకు పోయారు, కొంత ఆలస్యమైంది. తిరిగి 2020 సంవత్సరంలో మళ్ళీ పట్టాలు ఇచ్చారు. ముందు 2012లో ఇచ్చారు, తిరిగి 2020లో కూడా ఇచ్చారు. అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు, కనీసం నీళ్లు లేవు, బోర్లు లేవు, కరెంటు లేదు. ఏర్పాటు చేయమని చెప్పి చాలాసార్లు కోరాము, చేయలేదు. ఆడ ప్రజలు ఉండే పరిస్థితి లేకుండా ఉంది. తిరిగి మా పోయిన మంత్రి అజయ్ గారు ఉన్నప్పుడు, అజయ్ కుమార్ గారు గత కలెక్టర్ ఉన్నప్పుడు మొత్తం ఇళ్ల స్థలాలు మొత్తం కూడా రద్దు చేశారు. 3000 ఇళ్ల స్థలాలు రద్దు చేసేసి స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తే దాని మీద మా పార్టీ తీవ్రంగా దీని మీద వ్యతిరేకించి ప్రజల్ని సమీకరించి ఆందోళన చేస్తే ఇల్లు కట్టుకుంటే మాకు అభ్యంతరం అని చెప్పి దిగొచ్చారు, కట్టుకోమని చెప్పారు. ఒక 2000 మంది సుమారు కట్టుకున్నారు ఇప్పటికి. ఇంకా 1000 మంది 900 మంది సుమారు కట్టుకోలేదు. ఇప్పుడు ఖమ్మం రఘునాథపాలెం ఎంఆర్ఓ ఈ 900 మంది ఇళ్ల స్థలాలు రద్దు చేసి పారేసింది. ఇప్పుడు రద్దు చేసి మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళు బేస్మెంట్లు కట్టుకున్న ఇల్లు కట్టుకున్న కూడా కూలగొడతా ఉన్నారు. దీని మీద ఇప్పటికే దాని మీద నిరసన వ్యక్తం చేసాం. పెద్ద ఎత్తున కలెక్టర్ మనం ధర్నా నిర్వహించాం, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం. ప్రభుత్వం స్పందించలేదు. నిన్న మొత్తం అక్కడ పిలిపించాం, ఈ 900 మందిని అక్కడికి రమ్మని చెప్పి పిలిపిస్తే సరే అధికారులు చర్చలకు వచ్చారు. నిన్న ఆర్డీఓ ఆఫీసులో ఆదివారం చర్చలకు వచ్చి అది ఆర్డీఓ చర్చ జరిపాడు. ఇల్లు కట్టుకునే వాళ్ళ వరకు అవకాశం ఇస్తాం, అమ్మిన వాళ్ళంటే మేము చెప్పాము బినామీ పేర్లు ఉన్న వాళ్ళు అమ్ముకున్న వాళ్ళతో మేము ఎంకరేజ్ చేయం. ఎవరైతే పేదలు ఉన్నారో అర్హులు ఉన్నారో వాళ్ళకే కావాలని చెప్పి అడిగినాం. అంటే మీరు ఒక లిస్ట్ తయారు చేయండి, ఆ అర్హులను గుర్తించండి, ఇస్తే మేము కట్టుకొని ఇస్తామని చెప్పి అడిగారు. అది ఒక సమస్య అయింది. దాన్ని కూడా మేము డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం వాటిని ఇల్లు ఇవ్వడమే కాకుండా ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి, స్థలాలు ఇవ్వడమే కాకుండా 5 లక్షల రూపాయలు ఎట్లాగా సొంత స్థలం ఉంటే ఇందిరమ్మ ఇల్లు పథకం ఇస్తారు కాబట్టి దాంట్లో 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరొకటి సాగర్ ఆయకట్టు నీళ్ల సమస్య ఉంది, పొలాలు ఎండుతూ ఉన్నాయి, మొక్కజొన్న ఎండుతూ ఉంది, వారబంది పెట్టారు. ఇప్పుడు ఒక రకంగా మన ఎడమ కాలువ కింద కొంత సమస్య పరిష్కారం అయింది. గోదావరి జలాలు లింకు చేశారు కాబట్టి వైరా నుంచి కింది వరకు నీళ్లు పారుతూ ఉన్నాయి.
ఇప్పుడు ఈ బోనకల్లు బ్రాంచ్ కెనాల్కి ఈ పై భాగానికి పూర్తిగా ప్రభుత్వం రెగ్యులర్గా ఇవ్వచ్చు. వారాబందీ పెట్టడం వల్ల పంటలు ఎండుతున్నాయి, రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం వారాబందీ లేకుండా పంటలు తడిసేంత వరకు కూడా నిరవధికంగా సాగర్ నీళ్ళు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మరొకటి, స్థానిక సంస్థలు ఉన్నాయి. స్థానిక సంస్థలకి కాలం అయిపోయింది. ఇప్పుడు పంచాయతీలు అయిపోయినాయి, ఎంపీటీసీలు అయిపోయినాయి, జడ్పీటీసీలు, మండల పరిషత్తులు, మండల జిల్లా పరిషత్తులు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు స్థానిక పరిపాలన లేదు. ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రజల తరపున రిప్రజెంట్ చేయడానికి కూడా స్థానిక ప్రతినిధులు ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉంది. తక్షణం స్థానిక సంస్థల్ని ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రత్యేకించి సాగునీటి వ్యవసాయ రంగంలో కూడా గతంలో సాగునీటి సంఘాలు ఉండేవి. సాగునీటి సంఘాలకు రైతు ప్రతినిధులు ఎన్నికయ్యేవాళ్ళు. ఆ వచ్చే నీళ్ళలో వచ్చే అంతరాయాల్ని వాళ్ళు పరిష్కరించుకునే వాళ్ళు. ఇప్పుడు చాలా సంవత్సరాలుగా వాటిని పక్కన పడేశారు. వీటిని సాగునీటి సంఘాలు ఎన్నికలు జరపాలని చెప్పేసి రైతులే నిర్వహించుకునే విధంగా కాలువలపైన ఇబ్బంది లేకుండా ఒక పూడికలు తీయటం కానీ అనేక రకాలుగా వాటిని పర్యవేక్షణ చేయడం ఉపయోగపడుతుంది. కాబట్టి సాగునీటి సంఘాలకు ఎన్నికలు పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.